కార్తీక పురాణం పదిహేనవ అధ్యాయం. దీప ప్రజ్వలనములచే ఎలుక పూర్వజన్మ శృతితో నరరూపమందుట. అంతటా జనక మహారాజుతో వశిష్ఠ మహాముని, జనక, కార్తీక మహత్యం గురించి ఎంత వివరించినను పూర్తి కానేరదు. కాని మరి ఒక ఇతిహాసం తెలియచెప్పెదను, సావధానమై ఆలకింపమని ఇట్లు చెప్పెను. ఈ మాసమున హరినామ సంకీర్తనను వినుట, చేయుట, శివకేశవుల వద్ద దీపారాధన చేయుట, పురాణమును చదువుట లేక వినుట, సాయంత్రం దేవతా దర్శనం చెయ్యలేని వారు కాలసూత్రమనేటి నరకం నుండి కొట్టుమిట్టాడుదురు. కార్తీక శుద్ధ ద్వాదశి దినమున మనసారా శ్రీహరిని పూజించిన వారికి అక్షయపుణ్యం కలుగును. శ్రీమన్నారాయణి గంధ పుష్పాక్షంతలతో పూజించి ధూప దీప నైవేద్యములు ఇచ్చిన ఎడల విశేష ఫలం పొందగలుగును. ఈ వి ఈ విధముగా నెల రోజులు విధవక చేసిన ఎడల అట్టివారు దేవదుంబలు మ్రోగుచుండగా విమానమెక్కి వైకుంఠమునకు పోవుదురు. ఇలా నెల రోజులు పూజాధికాలు నిర్వహించలేని వారు కార్తీక శుద్ధ త్రయోదశి, చతుర్దశి, పౌర్ణమి రోజుల్లో నిష్ఠతో పూజ చేసి ఆవు నేతితో దీపం పెట్టి వెలిగించాలి. ఆవు పాలు పితికినంత సేపు అయినా దీపం వెలిగించిన వారికి తదుపరి బ్రాహ్మణ జన్మ ప్రాప్తిస్తుంది. ఇతరులు పెట్టిన దీపం నందు నూనె వేసినా, అవాసన దశలో ఉన్న దీపం యొక్క ఉత్తిని పైకి జరిపి దీపాన్ని వృద్ధి చేసిన, కొండెక్కిన దీపాన్ని తిరిగి వెలిగించిన వారి సమస్త పాపాలు హరిస్తాయి. దీనికి సంబంధించిన ఒక చెబు కథ చెబుతాను వినుము అని ఇలా చెప్పసాగాడు. సరస్వతీ నది తీరమున శిథిలమైన దేవాలయము ఒకటి ఉండేది. కర్మనిష్ఠుడైన దయాద్ర హృదయుడైన ఒక యోగి పుంగవుడు ఆ దేవాలయం వద్దకు వచ్చి కార్తీక మాసం అంతయు అక్కడే గడిపి పురాణం పఠనం చేయాలని తలంచాడు. ఆ పాడుబడ్డ దేవాలయాన్ని శుభ్రంగా ఊడ్చి నీళ్లతో కడిగి బొట్టు పెట్టి పక్క గ్రామాలకు వెళ్లి ప్రముదలు తెచ్చి దూత్తో ఒత్తులు చేసి పన్నెండు దీపాలు పెట్టాడు. స్వామిని పూజిస్తూ నిష్ఠతో పురాణాన్ని చదువుతుండేవారు. ఈ విధంగా కార్తీక మాసం ఆరంభం నుంచి చేయసాగాడు. ఒక రోజున ఓ ఎలుక ఆ దేవాలయంలో ప్రవేశించి నాలుగు మూలలు వెతికి తినడానికి ఏమి దొరుకుతుందా అని అక్కడ ఆరిపోయిన ఒత్తిని తినాలని నిర్ణయించుకుంది. అలా ఆ దీపం ఒత్తిని నోట కరుచుకొని తీసుకెళ్తుండగా పక్కనే వెలుగుతున్న దీపానికి తగిలి ఎలుక నోట్లో ఉన్న ఒత్తి కొసకు నిప్పంటుకుంది. అలా ఆరిపోయిన ఒత్తి వెలుగుతూ వచ్చింది. అది కార్తీక మాసం కావడం, శివాలయంలో ఆరిపోయిన ఒత్తిని ఎలుక వెలిగించడం వల్ల దాని పాపాలు హరించుకుపోయి పుణ్యం కలిగింది. వెంటనే దానికి మానవ రూపం సిద్ధించింది. ధ్యాన నిష్ఠలో ఉన్న యోగి పుంగవుడు కళ్ళు తెరిచి చూడగా పక్కనే ఒక మానవుడు నిలబడి గమనించాడు. ఓయి, నీవు ఎవరు, ఎందుకు ఇలా నిలబడ్డావు అని ప్రశ్నించగా అతడు వినమ్రంగా, అయ్యా, నేను ఒక ఎలుకను. రాత్రి నేను తిండి కోసం వెతుకుతుండగా ఈ ఆలయంలోకి వచ్చాను. ఇక్కడేమి దొరక్కపోవడంతో నెయ్యి వాసనతో ఉన్న ఆరిపోయిన ఒత్తిని తినాలని దాన్ని నోటకరించి తీసుకెళ్ళసాగాను. పక్కనే ఉన్న దీపానికి తగిలింది. ఆ ఒత్తి వెలగడం వల్ల నా పాపాలు హరించకపోయాయి అనుకుంటున్నాను. అందుకే వెంటనే పూర్వజన్మ ఎత్తాను అని. ఓ మహానుభావ, నేను ఎందుకు ఈ మూషిక జన్మనెత్తానో దానికి కారణమేమో తెలియజేయము. మీరు యోగి పుంగవుల్లా ఉన్నారు, దయచేసి నాకు విశదీకరించండి అని కోరాడు. అంతటా యోగి ఆశ్చర్యంతో తన దివ్య దృష్టితో సర్వం తెలుసుకుని ఇలా చెప్తున్నాడు. ఓయి, నీవు కిందటి జన్మలో బ్రాహ్మణుడు, నీ పేరు బహ్లికుడు, నీవు జైన మతానికి చెందినవాడు. నీవు కుటుంబాన్ని పోషించడానికి వ్యవసాయం చేస్తూ ధనాశపరుడవై వైదవ పూజలు, నిత్యకర్మలను మర్చావు, నీచుల సాహసం చేశావు, నిషిద్ధానం తిన్నావు, మంచివారి యోగులను నిందించావు, పరుల చెంత స్వార్థ చింతన కలిగి ఉండడమే కాకుండా ఆడపిల్లలు అమ్మే ఒత్తిని చేపట్టి దానివల్ల సంపాదించిన ధనాన్ని కూడబెట్టావు. సమస్త తినుబండలను చౌకగా కొని వాటిని ఎక్కువ ధరలకు అమ్మి అమ్మినారు.
అలా అమ్మిన ధనాన్ని నీవు అనుభవించక ఇతరులకు ఇవ్వక భూస్థాపితం చేసి పీసినారపై జీవించావు. మరణించిన తర్వాత ఎలుకగా జన్మెత్తి వెనకటి జన్మ పాపాలను అనుభవిస్తున్నావు. భగవంతుడి దగ్గర ఆరిపోయిన దీపాన్ని వెలిగించినందున పుణ్యాత్ముడయ్యావు. దానివల్లే నీకు తిరిగి పూర్వజన్మ ప్రవర్తించింది. కాబట్టి నీవు గ్రామానికి వెళ్ళి నీ పెరట్లో పాతిన ధనాన్ని తవ్వి తీసి దాంతో దాన ధర్మాలు చేసి భగవంతుని ప్రార్థిస్తూ మోక్షం పొందుము అని నీతులు చెప్పసాగాడు. చూసావా జనక మహారాజా, జీర్ణమైన ఓ ఒత్తిని తిరిగి వెలిగించినంత మాత్రాన ఓ మూషికం ఎంతటి ఫలితాన్ని పొందిందో. ఇలా కార్తీక మాసంలో దీపం వెలిగించడం వల్ల కనీసం కొండెక్కేందుకు సిద్ధంగా ఉన్న దీపంలో నూనె వేసి వృద్ధి చేసిన జీర్ణమైన దీపాన్ని వెలిగించిన ఎలాంటి ఫలితాలు కలుగుతాయడానికి ఈ వృత్తాంతం ఉదాహరణ అని వివరించాడు. ఇది స్కాంద పురాణ అంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్య పంచాధ్యాయ సమాప్తం. పదిహేనవ రోజు పారాయణం సమాప్తం. ఓం నమో నారాయణాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. జై శ్రీకృష్ణ.